ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ డిసెంబర్ పదమూడవ తారీఖు దినమున మా హృదయపూర్వకమైన స్తుతి స్తోత్రాలు మీ నామమునకు చెల్లించి నిన్ను ఆరాధించుకొనుచున్నాను తండ్రి. నా ప్రభువా, గడిచిన దినాలంతటిలో మీ కాపుదల ఇచ్చి ఈ నూతన దినాన్ని మాకిచ్చినందులకు నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నాం. ఈరోజు గల్ఫ్లోను అలాగే ఇండియాలోను యూట్యూబ్ ద్వారా నీ ప్రియులు ఈ ప్రార్థనలో ఏకీభిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఉంటుండగా నీ ప్రియులను దీవించి బలపరచండి. ఈరోజు మేమేదైతే చేయవలసిందుందో అది బోధపరిచి మాకు ఆలోచన ఇచ్చి నీ మార్గములో నడిపించమని ప్రార్థిస్తున్నాము. మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారలలో అనేకులను కడగండి. ఈరోజు ఒక పాపైన రక్షణ పొందుకొని మీకు సాక్షులుగా ఉండే కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తండ్రి, ఈరోజు మీ సేవకులను బలపరచండి. అలాగే రోగులైన వారికి స్వస్థత దయచేయండి. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉంటుండగా ఓదార్పు దయచేయండి. ఈ దినమందు నాయన మరి మానసికమైన ఒత్తిడులకి గురై ఉన్నారు. భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య, పిల్లలను బట్టి తల్లిదండ్రులు, తండ్రులను బట్టి పిల్లలు, కుటుంబాలలో ఒకరికి గురించి ఒకరు ఇలా చింత కలిగి ఉంటుండగా తండ్రి నీవే వారిలోనున్నవన్నీ కూడా తొలగించి సైతాను శక్తుల నుండి వారు విడుదల పొంది నీలో మారు మనసు పొందే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు యవన పిల్లలను బహుగా బలపరచండి. లోకం, అపవాది, లోకాశలు వారిని ఏలకుండునట్లు, వారిని ఆకర్షించకుండునట్లు, వారిని నీలోనికి రానివ్వకుండా ఆటంకపరచకుండునట్లు ప్రభువా మీ రక్తధారల ప్రభావముతో యవన పిల్లలను మీపై వైపు ఆకర్షించుకొనమని ప్రార్థించి నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజంతటిని బట్టి నిన్నే మహిమపరుస్తున్నాం. ఈరోజు మేము చేయవలసిన పనులు, మాట్లాడవలసిన పరిస్థితులు అన్నీ కూడా మీ చేతులకి అప్పజెప్పుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి.
దేవుడు మనలను ప్రేమించి డిసెంబర్ పదమూడవ తారీఖు దినాన్ని మనకిచ్చినారు. ఈ దినమందు ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. నిజమే కదా. ఆదాము ముందు పశువులకు పక్షులకు పేర్లు పెట్టాడు. ఇక్కడ తన పని ఆగిపోయింది అనుకుందాం. కానీ ఇరవై వచనంలో తన పని మరలా ప్రారంభమైంది, తన పని చేస్తూనే ఉన్నాడని అర్థమవుతుంది. కాబట్టి అవ్వ అని పేరు పెట్టడంలో ప్రతివానికి తల్లి అనే మాట చాలా శ్రేష్టమైంది. అవ్వ అని పేరునకు జీవము అని అర్థం. కాబట్టి ఇప్పుడున్న లోకం ఇంకా పుట్టబోతున్నటువంటి వారికి అందరికీ తల్లి ఆమె. ఎందుకనగా ఈమె నుండి లోకం ప్రారంభమైంది. ఈ విషయాన్ని ఆదాము చాలా తేటగా పేరు పెట్టాడు. ఆదాములో జ్ఞానం ఉంది, ఆదాములో అన్నీ ఉన్నాయి. ఆదాముని అపవాది పాము రూపంలో వెళ్ళి భార్యను బట్టి మాత్రమే ఇలాంటి శాపమునకు గురి చేసింది. ఇక ఇరవై ఒకటో వచనానికి వస్తున్నాం. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. ఈ వచనం మీద నేను కూడా గతంలో ఇక్కడ బలి జరిగిందని, ఆ బలి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉందని ఇట్లా చెప్పడం జరిగింది. నేను ఇంకా కొన్ని ఆలోచనలు ఆలోచించిన తర్వాత బైబిల్లో ఇక్కడ ఈ మాట సైలెంట్గా ఉందని లెక్కేసుకుని ఇక నేను తలంపు మార్చాను. ఇక్కడ కేవలము ప్రభు మన కొరకు చేసిన త్యాగం, ఆయన మన కొరకు లాంటి ఏమీ లేవు, కానీ ఆదాము కొరకు మాత్రమే చేశాడు. ఆదాము కొరకు చర్మపు చొక్కాయలను తొడిగించాడు. దిశుమల సిగ్గు కప్పని స్థితిలోనున్నదని ముందు మన వచనాల్లో చూసాం. ఇప్పుడు సంపూర్ణంగా దేవ సిగ్గు కప్పేటట్లుగా ఆయన చేయించాడు. మనుషుడు చేసుకున్నది తాత్కాలికమైంది, దేవుడు చేసింది శాశ్వతమైంది. మతం తాత్కాలికమైంది, మార్గము సత్యమైంది. అంత మాత్రమే ఈ వచనంలో చూసుకోండి. ఆయన పశువు బలువు బలి చేశాడని యేసు ప్రభువుకి సాదృశ్యం అన్న మాటలు ఇక్కడ చెప్పడానికి ఎందుకు మనకి వెనక్కి తీసుకుంటున్నాము అంటే, అపోస్తులు ఎక్కడ ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. యేసు ప్రభు స్వయంగా వచ్చినప్పుడు ఈ విషయాన్ని ఎక్కడా ప్రస్తావన చేయలేదు. కాబట్టి దీన్ని అంతగా సీరియస్గా మనం తీసుకోక్కర్లేదు. కాబట్టి దీని మీద మీరు చదివినప్పుడు కూడా లేని సంగతులు ఏమీ ఇందులో పెట్టి ఆలోచించక్కర్లేదని మీకు నేను తెలియజేస్తున్నాను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. ఇది ఆయనే చెప్పాడు. ఆయన చెప్పాడు కాబట్టి నరుడు దేవునిలో ఒకని వంటి వాడుగా మారాడు అన్న మాట ఆయనే చెప్పాడు. కాబట్టి కాదంటానికి నువ్వు నేను ఎవరు సరిపోతాం? అయితే ఆదాము పై వచనాల్లో శాపం పొందినాడు. కింద వచనాల్లో ఇదే ఇరవై రెండు వచనంలో అతడు చేయి జాసి జీవవృక్ష ఫలము కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో. ఆ మాట చూడండి, దేవుడు చెప్తున్న మాట. అంటే తినడానికి తినకుండా ఉండడానికి స్వేచ్ఛ ఆదాముకి ఆ భార్యకి ఇచ్చాడు ప్రభు. అయితే ఆ స్వేచ్ఛతోటి తినేస్తాడో అని, అయితే అలాగా తినేసి నిరంతరం శాపంలో బ్రతుకుతాడు, అలా కుదరదు అని చెప్పి దేవుడు దేవుడిని యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దానిని స్వేచ్ఛపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. ఇక్కడ రానివ్వకుండా అడ్డు పెట్టాడు అనేది మాత్రం మనకి వాస్తవం. ఇంతవరకు దీన్ని కూడా మనం ఆలోచించాలి. ఆదాము ఏదేను వనంలో ఉండేవాడు, ఇప్పుడు ఏదేను వనము నుండి బయటకు పంపేశాడు. ఇది ఇంతవరకే మనం ఇందులో తీసుకోవాలి. ఇందులో మనం తీసుకోవలసిన ఒకటి ఏంటంటే, ఆదాము దేవునిలో ఒక మనిషిగా ఉన్నాడు. కానీ శాప విముక్తి అయిన తర్వాత మరలా అదే స్థానం ఆదాముకి ఇవ్వడానికి ఆయన బయటకు గెంటి వేసినట్లుగా మనం చూస్తున్నాము. ఇలా గెంటి వేయబడిన మనుషుడు తిరిగి మరల యేసు ప్రభు ద్వారా తనలోనికి నడిపించాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలోనూ కూడా ఈ సంగతి ఉంది. అందుకు మనం వచనాలన్నింటిలో చాలా రెఫరెన్స్లు చూడొచ్చు. అదేంటంటే, ఆ ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. చూసారా, అప్పుడేమో ఆదామును గెంటేశాడు. ఇప్పుడు ఆదామును ఆదాము లాంటి మనలను రండి అని పిలుస్తున్నాడు. పిలుపు ఇచ్చి ఆయన శాప విముక్తి కలగచేశాడు. కాబట్టి ఆ రో గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో పాప మెరగనాయన మన కోసం పాపికై మ్రాను మీద వ్రేలాడాడు.
ఇప్పుడు మనం ఆశీర్వదించబడ్డాం. కాబట్టి ఆదాము ఆ రోజు శాపములోనే నిరంతరం బ్రతకకుండా శాప విముక్తి కలిగించిన తర్వాత నిత్యము ఆయనలో బ్రతకటానికై దేవుడు ఆదామును వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఏం చేసినా మన మేలు కోసము, మన రక్షణ కోసం, మన బాగు కొరకు మాత్రమే ఆయన చేస్తాడు. కాబట్టి ఆదికాండం మూడో అధ్యాయములో విషయాలు క్లుప్త వివరణ మీకు ఇవ్వటం జరిగింది. ప్రభు చిత్తమైతే నాలుగో అధ్యాయములోని విషయాలు ఆ, తదుపరి దినాలలో నుండి మనం నేర్చుకుని ప్రభువుని స్తుతించి ప్రభువుని ఘనపరుద్దాం. సోమవారము నుండి మరలా తిరిగి శుక్రవారం వరకు అనుదిన వర్తమానాలు ఇవ్వాలి. మిగిలిన రెండు దినాల మీద ఎలాంటి ఆలోచన పెట్టుకోకూడదు అని ఆలోచిస్తూ ఉన్నాం. ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే అలా జరుగుటకు, దేవుని చిత్తం బట్టి జరుగుటకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఎంతవరకు ఎన్న మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. వీడియోకి తప్పనిసరిగా లైక్ కొట్టండి. లైక్ కొడతాం పాపం అనుకుంటున్నారు కొంతమంది, వద్దు అనుకుంటున్నారు, వాక్యం వింటున్నారు, లైక్ ఇవ్వరు, ఆమెనని చెప్పరు, అట్లా చేయకూడదని ఆలోచన చేస్తారు. అలా కాదండి, చెయ్యండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబములను దీవించును గాక. ఆమెన్.